హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈవినింగ్ వీళ్ళైతే మ్యాగీ చేసుకుంటారంట. ఎలా చేస్తారో వీళ్ళ మాటలతో బుజ్జి బుజ్జి మాటలు వింటూ ఎలా చేశారో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా పాప ఇండక్షన్ స్టవ్ పైన చేస్తుంది. నీకు అది ఎట్లా ఆపరేట్ చేయడం వచ్చా?
వద్దు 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 వద్దు, ఇక్కడ చేయాలి. ఇక్కడ
వద్దు, ఇటు చేయండి.
నాకు స్టవ్ వచ్చే
ఏం కాదు, నువ్వు అక్కకి హెల్ప్ చెయ్యి. ఎన్ని వాటర్ వేసుకోవాలి?
ఫస్ట్
ఎంత చేస్తున్నావు?
సరిపోయినంత వేసుకోవాలి.
ఆన్ చేయలేవు ఇంకా. ఇప్పుడు ఆన్ అయింది.
సిక్స్టీన్ పెట్టాలి.
ఇగో టూ టూ తీసుకో.
సిక్స్టీన్
నీకు ఒక పేరు, అక్కకు ఒక పేరు.
ఈ వాటర్ కొంచెం సేపు వేడి పెట్టుకోవాలి వాటర్.
అవి మసలాలి. ఇట్లా ఇట్లాను ఇట్లా మీద విరుచు వాటిని.
అప్పటిదాకా వీటిని వేయించాలి.
వాటర్ ఎన్ని వేసినావు వాత్సల్య?
ఈ గ్లాస్తో టూ గ్లాసెస్ వాటర్ వేసిన.
విడిచిర్రా?
అదిగో అయిపోయింది, వచ్చింది. ఇది వేడవ్వాలి.
వేడిగా ఉన్నాయా లేదా చూడు జల్దీ.
కొన్నే వేడిగా అయినాయి.
ఆహా, వేడి కాదు, అది మసలాలి. వాటర్ పెట్టు, పెంచు, హీట్ పెంచు,
సిక్స్టీన్ హండ్రెడ్
తొందరగా అవుతుంది. పెట్టినట్టు సిక్స్టీనే పెట్టినట్టు. ఆహా, హాఫ్లో పడింది.
కాదు, సెవెన్ హండ్రెడ్.
ఇప్పుడు పెంచు.
సిక్స్టీన్ కొంచెం ఎక్కువ పెడితే మస్తు ఇది వాటర్.
చాలులే మిట్టు, చాలు.
చుక్క వాటర్ వేస్ట్ చేయొద్దు. చుక్క వాటర్ వేస్ట్ చేస్తే సముద్రం మొత్తం వేస్ట్ చేసినట్టు.
అబ్బా, ఆ క్లోజ్ చేసే. ఇగో రబ్బర్ రబ్బర్ ఉంటే రబ్బర్ వేసే దానికి, ఆ ప్యాకెట్కి, మ్యాగీ ప్యాకెట్కి. నీళ్ళు వేడవుతున్నాయి.
నెక్స్ట్ ఏం చేయాలంటే నూడిల్స్ వేయాలి. నేను
స్టవ్ తగ్గి చేయి కాలుతుంది. మెల్లిగా వేయండి, మెల్లిగా, చేయి కాలుతుంది.
బాయ్ బాయ్, మేము వండుకొని తింటున్నాము. ఆహాహాహా. ఇప్పుడు ఏం చేయాలి?
ప్లేట్తో అనేసి మసా కొంచెం. ఇప్పుడు పెంచు, స్టవ్ పెంచు కొద్దిగా. సెవెన్ హండ్రెడ్ పెట్టు.
ఏ నైన్ ఏ సిక్స్టీన్ హండ్రెడ్
ఆ బెల్ట్ తీసేయి నానా.
బెల్ట్ బాగుంటుంది, నాకు ఇష్టం ఇది బెల్ట్.
ఏయ్ మసాలా ఏంది?
త్రీ త్రీ నువ్వే
నువ్వు వెయ్యి, నువ్వు ఫస్ట్.
ఎవరి పేరుకి వాళ్ళే వేసుకుంటారంట. ఈమె వేసేసింది. స్టవ్ తగ్గి కలుపు, స్పూన్ తీసుకో.
ఫాస్ట్ ఫాస్ట్ జల్దీ.
అందుకే తగ్గించమన్నా.
సౌండ్ స్లో అయితే తక్కువ అది.
కొట్లాడుతూ ఇంకా మ్యాగీ అయితే ప్రిపేర్ చేసుకుంటారు వీళ్ళైతే.
నేను కలుపు
సాల్ట్ వేయి కొంచెం వాత్సల్య.
కలుపుతుంది.
మీకు ఏం రాదు, నేను చెప్తేనే చేస్తారు మీరు.
మమ్మీ
మమ్మీ ఎట్లా చేస్తుంది మరి డైలీ?
చిన్నపిల్లలని చిన్న వయసు మేము ప్రహర్ష వయసును చూసి తన వంటని అనుమానించాం.
అబ్బో చాలు, ఇంకా ఎంత కలుపుతావు?
చాలు ఉప్పు చేసినావు కదా.
ఓకే ఓకే. మీ మ్యాగీ రెడీ అయిపోతుందా?
సరిపోతుంది సరిపోతుంది కొంచెం.
హాఫ్ స్పూన్ వేయి. చాలు చాలు, ఎక్కువైతుంది వద్దు, ఎక్కువైతుంది మళ్ళీ కష్టం, మళ్ళీ తినలేరు.
నేను గింతనే వేసాను.
స్టవ్ తగ్గించు, వాటర్ దగ్గరికి అయిపోయినాయి.
వంట అంటే ఉంది
ఆఫ్ చేయి, ఇంకా కలిపి ఆఫ్ చేయి.
కలిపి ఇంకా కలపాలి. ఓకే వేడి వేడి
అలాగేనా కలిపేది? కొత్తిమీర తెచ్చుకోపో, కొత్తిమీర వేసుకుంది.
వేడి రెడీ రెడీ.
ప్లేట్లు తీసుకోండి.
నా ప్లేట్ ఇంకా అయిపోయింది మ్యాగీ. మ్యాగీ అయిపోయింది. ఇంకా ఇంకా
కాలుతుంది, సరిగ్గా తీసుకో.
నేను మేమే చేస్తున్నా. అయిపోయింది మ్యాగీ.
తినండి ఇంకా కూర్చో.
ఛాలెంజ్ ఛాలెంజ్లో ఎవరు గెలుస్తారో వాళ్ళే నాకు.
అబ్బో మ్యాగీకా? ఓవర్ ఫస్ట్ నిజంగా నేను వీడియో తీస్తున్నా, తినండి చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే టీ పెట్టుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే తింటూ ఉన్నారు. ఎవరు ఫస్ట్ తింటారో చూద్దాం. నువ్వు ఆట ఆడుకుంటూ తింటే నువ్వే లేట్ అయిపోతావు, అక్కనే ఫస్ట్ తింటుంది. నువ్వే అన్నావు కదా ఎవరు ఫస్ట్ అని.
కాదు, ఛాలెంజ్.
ఛాలెంజ్ అంటే ఇట్లా చెయ్యరు నాన్న, సమ్ టైం అని ఉంటుంది. ఓ అయిపోయిందా నీది?
నేనే ఫస్ట్. నేనే.
అక్క ఫస్ట్.
అమ్మ నేనే ఫస్ట్. నేనే ఫస్ట్.
సరేలే పండి.
ఫ్రెండ్స్, ఇక వాళ్ళైతే మ్యాగీ తిన్న తర్వాత బూస్ట్ వేసి మిల్క్ అయితే ఇచ్చాను. నేను టీ పెట్టుకున్నాను. మొత్తానికైతే అలా ప్రిపేర్ చేశారనమాట. పర్లేదండి, ఫస్ట్ టైం అయితే స్టవ్ దగ్గరికి రానిచ్చాను, చేస్తాం మమ్మీ అని అంటే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే aloo Paratha చేయడానికి ఆలు అయితే ఉడికించుకుంటున్నాను. aloo Paratha అండ్ టమాటో రసం చేయాలనుకుంటున్నాను. ఎగ్స్ బాయిల్ చేసి ఫ్రై చేయాలనుకుంటున్నాను. చూసేయండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెరుగుకి తోడేస్తున్నాను. పెరుగుకి తోడేసేసాను. తర్వాత ఇక్కడ aloo Paratha కోసం aloo Paratha కోసం ఇక్కడ ఆలునైతే ఉడికించుకుంటున్నాను. తర్వాత టమాటో రసం చేయడానికి టమాటో బాయిల్ చేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ ఎగ్ చేసి ఫ్రై చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ చేస్తున్నా.
ఫ్రెండ్స్, ఇక ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఇంతలోకి మా మేనత్త మా అక్క కాల్ చేసింది, వీడియో కాల్. ఇంకా మాట్లాడుతూ ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా చింతపండు కడిగి టమాటోలో వేసుకొని ఇంకా టమాటాలు ఉడికించుకుంటున్నాను. ఒకవైపు ఆలు ఉడుకుతుంది, తర్వాత ఎగ్స్ కూడా బాయిల్ అవుతున్నాయి. టమాటో రసం చేసి ఎగ్స్ ఫ్రై చేద్దామని ఇంకా చేస్తున్నాను. రైస్ అయితే రెడీ అయిపోయింది, టమాటో చారు కూడా రెడీ అయిపోయింది. చాలా వ్లాగ్స్లో నేను షేర్ చేస్తున్నాను కాబట్టి ప్రత్యేకించి షేర్ చేయలేదు. ఎగ్స్ కూడా ఫ్రై చేశాను. ఇంకా ఆలు కూడా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత కాసేపు ఆరనివ్వాలండి. ఎంబటే మెదుపుకున్నామంటే మనకి అది వాటర్ వాటర్గా అయ్యి మనకి పరోటా చేస్తున్నప్పుడు చిట్లిపోతుంది అనమాట. పిండి కూడా కలిపి పెట్టుకొని ఇంకా చేసేసాను. మొత్తానికి ప్లేట్ అయితే ఇలా అనమాట. కర్డ్తో aloo Paratha తింటే సూపర్ ఉంటుందండి. తర్వాత టమాటో రసం, ఇంకా aloo Paratha కర్డ్తో ఆ రోజు డిన్నర్ అయితే. ఇంకా ఇక్కడ ఒక టిప్ చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మనం కోకోనట్ ఆయిల్ పెట్టుకునేటప్పుడు కొద్దిగా గోరువెచ్చగా చేసుకొని పెట్టుకుంటే తలకి హెయిర్ గ్రోత్ అనేది బాగా ఉంటుంది. అండ్ మనము హెయిర్కి ఆయిల్ అప్లై చేసేటప్పుడు కి బాగా మసాజ్ చేస్తే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా అయ్యి హెయిర్ గ్రోత్ అనేది ఉంటుందన్నమాట. ఈరోజు vlog అయితే ఇంతే, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye bye.